Hello everyone, welcome to Bandhavya Sametha Anil. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దసరా నవరాత్రి స్పెషల్ Prasadam kadabam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా 1 కప్ రైస్, ముప్పావు కప్పు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని 4 కప్స్ వాటర్ వేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలండి. అరగంట తర్వాత దానిలో రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ రానిచ్చుకోవాలండి. ప్రెజర్ పోయినాక ఓపెన్ చేసి బాగా దాన్ని స్మాష్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 9 రకాల కూరగాయలు ఉపయోగిస్తున్నానండి. మీ ఇష్టం, మీరు ఏదైనా యూస్ చేయొచ్చు, ఉల్లి వెల్లుల్లి తప్ప. కొంచెం బెండకాయలు, బీన్స్, దోసకాయ, క్యాప్సికమ్, ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి అండ్ వంకాయ తీసుకున్నానండి. ప్రెషర్ కుక్కర్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కలన్నీ తీసుకొని దానిలో రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో 1 విజిల్ వచ్చే వరకు ఉంచాలండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి దానిలో కొంచెం చింతపండు రసం, 1 టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంని యాడ్ చేసుకొని ఒక నిమిషం అలా ఉడికించుకోవాలి. తర్వాత కడాయిలో 2 tablespoon ghee, 1 tablespoon oil add చేసుకొని హీట్ అయిన తర్వాత దానిలో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటమనివ్వాలి. అవి చిటపటమన్న తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకొని అది వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. అవి కూడా ఫ్రై చేసుకొని దానిలో కొంచెం ఇంగువ వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో ఆ పోపుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, yummy and tasty Prasadam kadambam ready అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you. Bye bye.